నమస్కారం అండి. మనం ఇప్పుడు ఎం వెంకటేశ్వరరావు గారు రాసిన మీ బాటలోనే అనే కథను విందామా? డివిజనల్ రైల్వే మేనేజర్గా పనిచేస్తున్న శ్రీహర్రావుకి సడన్గా హార్ట్అటాక్ రావడంతో అర్ధరాత్రి నిద్రలోనే శరీరానికి సెండ్ ఆఫ్ చెప్పేశాడు. అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న ఇద్దరు కొడుకులు రమేషు, సురేషు తండ్రి మరణవార్త తెలియగానే ఆఘమేఘాల మీద ఫ్యామిలీలతో వచ్చి వాలారు. తండ్రికి చేయాల్సిన కర్మకాండలు బంధువర్గమంతా ఆశ్చర్యపోయేంత ఘనంగా చేశారు. లక్ష్మి, శ్రీహర్రావు భార్య, భర్త పోయిన షాక్ నుండి కోలుకోలేకపోతోంది. అన్యోన్యంగా తోడుగా 30 ఏళ్లు కలిసి జీవించిన ఇద్దరిలో తనని ఒంటరిని చేసి హఠాత్తుగా వెళ్ళిపోయిన భర్తని మరువలేక ఎవ్వరికీ మొహం చూపలేకపోతోంది. మరో వారం రోజుల్లో కొడుకులు కోడళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏం చెయ్యాలి? లక్ష్మి, నేను పోయి నువ్వు ఒంటరివైతే మనం కట్టుకున్న ఇంటిని వదిలి కొడుకుల వెంట ఎక్కడికి వెళ్ళకు. ఒంటరిగా ఉండడానికి అవసరమైన మనోధైర్యాన్ని ఇప్పటినుంచే అలవర్చుకో. ఒకవేళ నువ్వు ముందు పోయి నేను మిగిలిపోయినా ఏ కొడుకుని ఆశ్రయించను. మనం కలిసి పంచుకున్న అనుభవాలకి తెంచుకోలేని జ్ఞాపకాల ఆలంబనైన ఈ ఇల్లే మనకు అండగా నిలుస్తుంది. మన జ్ఞాపకాలే మనతో ఉంటూ జీవితాన్ని చివరికి చేరుస్తాయి. ఇద్దరి మధ్య రాసుకోని ఒప్పందం అది. అందుకే లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉండడానికే నిర్ణయించుకుంది. అన్నదమ్ములిద్దరూ భార్యలతో కలిసి మేడ మీద హాల్లో సమావేశమయ్యారు. రమేషు టీవీలో క్రికెట్ చూస్తుంటే భార్య రిమోట్తో టీవీ ఆఫ్ చేసి ముఖ్యమైన పనులు ముందుంచుకుని ఈ గొడవ ఇప్పుడు ముఖ్యమా అంది అసహనంగా. ఏమిటొదినా? ఏమిటంటావేంటయ్యా, కర్మకాండలు అయిపోయాయి, మరి తర్వాత కార్యక్రమాల సంగతి ఏం ఆలోచిస్తున్నారు? ఇంకేమున్నాయి, ఫ్లైట్ టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి, వచ్చే వారం ప్రయాణం అని రమేష్ అంటే, అక్కయ్య ఉద్దేశం అది కాదు బావగారు, మనం ఇప్పుడు అమెరికా వెళ్ళామంటే మళ్ళీ ఇండియా రావడానికి 3 ఏళ్ళు పడుతుంది కదా, అందుకే ఆస్తుపాస్తుల సంగతి ఏం చేద్దామని అడుగుతోంది. అంతే కదూ సుమిత్ర అంది తెలివిగా సురేష్ భార్య గీత. అమ్మతో ఈ విషయం ఇప్పుడే ఎలా చెబుతాం అన్నాడు సురేష్. కష్టమే, కానీ ఇప్పుడు తేల్చుకోకపోతే 3 ఏళ్ల వరకు వాయిదా వేయలేం కదా అంది సుమిత్ర.
ఈ ఇంట్లో మీ అమ్మ ఉంటుంది. ఆమె తదనంతరమే ఇది మనకొచ్చేది. బ్యాంకు డిపాజిట్లు, షేర్లు అన్నీ ఆవిడ పేరుతోనే ఉన్నాయి. పోతే నగలు. గీత మాట్లాడుతుంటే తెలియకుండా మాట్లాడకు, నగలన్నీ అత్తయ్య కస్టడీలోనే ఉన్నాయి. వజ్రాల కమ్మలు, ముక్కు పుడక, డైమండ్ నెక్లెసు ఇంకా ఆవిడ వంటిని అంటిపెట్టుకునే ఉన్నాయి. ఇప్పుడు ఆవిడ ఉపయోగించనిదల్లా మాదాపూర్ దగ్గరున్న 5 ఎకరాల స్థలం, బంజారా హిల్స్లో ఉన్న ఇల్లు బయటపెట్టింది సుమిత్ర. ప్రస్తుతానికి ఈ రెండు మనకొస్తే చాల్లే, మిగిలినవి ఎలాగూ ఆమె తర్వాత మనకే వస్తాయి కదా, ధీమాగా అంది గీత. ఇంతగా ఆరాటపడుతున్నారు కదా, మీరిద్దరూ అమ్మ దగ్గరికి వెళ్ళి అడిగిరండి అని రమేష్ అంటే, తల్లి కొడుకుల మధ్య మేం తలదూర్చడం తప్పవుతుంది అంది గీత సురేష్ వైపు చూస్తూ. సురేష్, నువ్వెళ్ళి అమ్మతో మాట్లాడు. నువ్వైతే మృదువుగా. అదెలా మర్యాద అవుతుందిరా? ఇంటికి పెద్దవాడివి నువ్వుండగా నేను పెద్దరికం చేయటం బాగుండదు అన్నాడు సురేషు అన్నమాటకి అడ్డొస్తూ. పిల్లి మెడలో గంట ఎవరు కట్టాలన్న సమస్య నలుగురినీ నిలకడగా కూర్చోనివ్వడం లేదు. ఇంతలో రమేషు, సురేషు ఓసారి కిందికి రండి, తల్లి నుండి పిలుపు. అబ్బా, ప్రాబ్లం సాల్వ్ అయింది. మీ అమ్మ పిలిచింది, తొందరగా వెళ్ళి స్థలం గురించి ఇల్లు గురించి మాట్లాడరండి. భర్తల్ని యుద్ధానికి పంపుతున్న వీరవనితల్లా వేగంగా కిందికి పంపారు భార్యలిద్దరూ. గదిలో కూర్చుని భర్త బట్టల్ని 2 సూట్ కేసుల్లో సర్దుతున్న తల్లిని చూసి, అమ్మా పిలిచావా అన్నారు కొడుకులిద్దరు. రండి, ఇలా వచ్చి కూర్చోండి. ఇవన్నీ మీ నాన్నగారి బట్టలు. ఖరీదైన ప్యాంట్లు, షర్ట్లు, కోటు, టై, స్వెట్టర్లు, ఓవర్ కోట్లు ఇంకా చాలా ఉన్నాయి. ఆయన రిటైర్ కాకముందే అర్ధాంతరంగా ఇలా మనల్ని వదిలి వెళ్ళిపోవడం మన దురదృష్టం. అసలు ఆయన హుందాతనమంతా బట్టల్లోనే చూపించేవారు. చిన్నప్పుడు మీరిద్దరూ మీ నాన్న బట్టల్ని చూసి మోజుపడేవాళ్ళు. సురేష్ అయితే ఆయన లేకుండా చూసి ఆయన బట్టల్ని వేసుకునేవాడు. ఆ సంగతి ఆయనకి తెలిసి మీ ఇద్దరినీ కోప్పడేవారు. అదంతా అప్పుడు. ఇప్పుడు ఇవన్నీ మీరే వేసుకోవాలి. మీరివి అప్పుడప్పుడు వేసుకుంటుంటే మీ నాన్న మీతోనే ఉన్న తృప్తి మీకుంటుంది. మీ ఇద్దరిలో ఆయన్ని చూసుకున్న సంతృప్తి నాకు కలుగుతుంది. చెరొకటి తీసుకెళ్ళండి అంది లక్ష్మి. సూట్ కేసులతో పైకొచ్చిన బట్టల్ని భర్తల్ని చూసి పాత్రలు అమ్ముకునే వాళ్ళకేసే బట్టల్ని భద్రంగా ఇద్దరూ కలిసి పైకి మోసుకొచ్చారు అని సుమిత్ర అంటే, సెంటిమెంటల్గా ఆవిడ మీకు అంటగట్టడం, సిగ్గు లేకుండా మీరివి తెచ్చుకోవడం అని గీత అంది.
మీరిద్దరూ ఇలా లబలబా మాట్లాడటం వలన ప్రయోజనం లేదు. మనం నిదానంగా ఆలోచించి ఈ పాత బట్టల్ని డిస్పోజ్ చెయ్యాలి. అదే సమయంలో అమ్మ మనసు బాధపడకుండా చూడాలి అని సురేష్ అంటే, ఆస్తి దక్కించుకోవాలంటే అవస్థలు తప్పవు అన్నాడు రమేష్. నలుగురు ఆలోచనలో పడ్డారు. సడన్గా సుమిత్ర, అద్భుతమైన ఐడియా వచ్చింది, ఆలస్యం చేయకుండా అమలు చేయండి, ఖచ్చితంగా అత్తయ్య సంతోషిస్తారు. ఆ తర్వాత చూడండి, మీ అమ్మగారే పిలిచి స్థలము ఇంటి సంగతి ప్రస్తావించకపోతే అంది. ఆ మాట విని గీత మనసు సంతోషతాండవం చేసింది. అమ్మా, మేం చేసిన పని విన్నావంటే ఎంత సంతోషిస్తావో తెలుసా అన్నారిద్దరూ ఒకేసారి. ఏంటర్రా, మీ నాన్న డ్రెస్ వేసుకున్నారా? దగ్గరికి రండి చూస్తాను. అది కాదమ్మా, నాన్నగారు ఎంతోమందికి చదువు చెప్పించారు, ఎంతోమందిని ఉద్యోగంలో పెట్టించారు, ఎంతోమందికి గుప్తదానాలు చేశారు అని రమేష్ చెబుతుంటే, అదేరా ఆయన గొప్పతనం, అడిగించుకుని ఇస్తే అది అప్పు, అడగకుండా చేస్తే ధర్మం అనేవారు అని భర్త దానగుణాన్ని రెండు ముక్కల్లో చెప్పింది. అలాంటిదేనమ్మా మేము చేసొస్తున్నాం. లక్ష్మికి అర్థం కాలేదు. నువ్విచ్చిన నాన్నగారి డ్రెస్సులన్నీ స్వీకార్ ఉపకార్ సంస్థకి అందజేశాం. అక్కడుండే వికలాంగులకి చలికాలంలో ఈ బట్టలు ఎంతగానో ఉపయోగపడతాయనే సదుద్దేశంతో నీకు చెప్పకుండా ఇచ్చొచ్చాం. నీతో ఓ మాట చెప్పెళదామంటే మంచి పని చేసి అత్తయ్య గారికి చెబుదాం, ఆమె సంతోషిస్తారు అంది సుమిత్ర అని తాము చేసిన ఘనకార్యాన్ని తల్లికి వినిపించాడు రమేషు. లక్ష్మి మౌనంగా ఎదురుగా నిలబడ్డ కొడుకుల్ని పైనుండి కిందికి చూసి చిరునవ్వుతో పంపింది. అమ్మయ్యా, అన్నయ్య, మనం చేసొచ్చిన పనికి అమ్మ తన సంతోషాన్ని చిరునవ్వుతో వ్యక్తం చేసింది. ఇహపై స్థలము ఇల్లు మనకు రావడానికి ఏ అడ్డంకి ఉండదు, వీలు చూసుకుని అమ్మకి చెప్పేద్దాం అన్నాడు సురేష్. మర్నాడు ఉదయం నలుగురు నిద్రలేచి కాఫీ తాగుతుంటే కింద లక్ష్మి ఎవరితోనో మాట్లాడుతుండటం వినిపించి గీత కిందికి చూసింది. తెలిసిన వాళ్ళెవరూ కనిపించలేదు. ఇంతలో పని మనిషి పైకొచ్చి, అమ్మగారు మిమ్మల్ని అందరినీ కిందికి రమ్మన్నారండి అంది. నలుగురు కిందికి దిగారు. లక్ష్మి అక్కడున్న వాళ్ళకి, వీడు నా పెద్ద కొడుకు రమేషు, యుఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఈమె నా పెద్ద కోడలు సుమిత్ర, వాడు రెండోవాడు సురేషు, వీడు యుఎస్లోనే జాబ్ చేస్తున్నాడు, ఆమె గీత చిన్న కోడలు అని వీళ్ళని పరిచయం చేసి కొడుకుల వైపు తిరిగి, ఈయన విద్యాసాగర్రావు గారు మన వకీలు అని మిగిలిన వాళ్ళకి పరిచయం చేసింది. అడ్వకేట్ ఆగమనం ఆస్తి పంపకాలకే అనుకుని వంశోద్ధారకుల మొహాల్లో మందహాసం.
అత్తగారి మెళ్ళో గొలుసు, వజ్రపు కమ్మలు, ముక్కుపుడక కనిపించటం లేదేంటి? ఏం చేసిందబ్బా? కోడళ్ల గుసగుసలు. విద్యాసాగర్రావు గారు నలుగురిని చూస్తూ, మీ నాన్నగారు చాలా కాలం నుండి నాకు తెలుసు. మీ అమ్మగారు మీ గురించి చాలా ఉన్నతంగా చెప్పారు. మిమ్మల్ని చూస్తుంటే ఆమె చెప్పిన మాటలు అక్షరాలా నిజమనిపిస్తోంది. చాలా సంతోషం అన్నారు. రావుగారు, నా కొడుకులు ఎంత బుద్ధిమంతులో కోడళ్ళు అంత గుణవంతులు. మా వారి మరణం నాలో స్తబ్దతని, దుఃఖాన్ని నింపేసింది. నేనేం చేయాలో ఆలోచించనీనంతగా ఆయన ప్రభావం నా ముందు ఉంది. సరిగ్గా ఆ సమయంలోనే నా కొడుకులు నాన్నగారి ఆశయాల్ని, ధర్మగుణాల్ని వారే స్వయంగా స్వీకరించి తమకంటే తక్కువ స్థాయి ఉన్నవారి పట్ల ప్రదర్శించిన కరుణ, ఆదరణ నన్నెంతగానో కదిలించి నా కర్తవ్యం ఏమిటో గుర్తు చేశాయి. వీళ్ళు చేసిన చిన్న పని నేను చేయాల్సిన పెద్ద పనికి ప్రేరణనిచ్చింది. లక్ష్మి మాట వింటున్న కొడుకులు కోడళ్ళు ఆమె చెప్పబోయే మాటల కోసం ఉవ్విళ్ళు ఊరసాగారు. విద్యాసాగరు ఫైల్లోని పేపర్లు తీసి చదవమంటారా అన్నాడు. ఉండండి, నేనే చెబుతాను. బాబు రమేష్, సురేష్, మీ నాన్నగారు మన మధ్య లేరన్న బాధ తప్ప ఆయన మనకెటువంటి లోటు చేయలేదు. మీరిద్దరూ మొన్న అనాథాశ్రమాల గురించి, వికలాంగుల శరణాలయాల గురించి చెబుతుంటే ఏమోలే అనుకున్నాను. కానీ మీవి ఒట్టి మాటలే కావని చేతల్లో నిరూపించటం నాలో మార్పుకి నాంది వేశాయి. నేను మీరందరూ సంతోషపడే శుభవార్త చెప్పబోతున్నాను. మాదాపూర్ దగ్గరలో ఉన్న మన 5 ఎకరాల స్థలాన్ని వికలాంగులైన అనాథల కోసం తయారవుతున్న ఓ శరణాలయానికి ఇచ్చేశాను. బంజారా హిల్స్లో ఉన్న ఇంటితో పాటు నా దగ్గరున్న నగలన్నీ అమ్మి వచ్చిన డబ్బుతో మీ నాన్నగారి పేరుతో ఓ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి 10 మందికి ఉపయోగపడే ఉచిత బ్లడ్ బ్యాంక్ పెట్టాలని నిర్ణయించుకుని అన్ని ఏర్పాట్లు చేశాను. ఈయన రామచంద్రం గారు శరణాలయపు ఏర్పాట్లు చూస్తున్నారు. ఈయన డాక్టర్ శివశంకర్ గారు బ్లడ్ బ్యాంక్ పనులు చూస్తున్నారు అంది. నలుగురి మొహాల్లో నెత్తురు చుక్కలేనట్టు వాడిపోయాయి. సుమిత్ర ఏదో చెప్పబోతుంటే అడ్డొచ్చి, ఈ విషయం మీకు ముందే చెబుదాం అనుకున్నాను, కానీ మంచి పనులకి మీ నలుగురు 4 స్తంభాల్లా నాతో నిలబడతారన్న నమ్మకంతో పూర్తి చేసి చెబుతున్నాను. నేనుండబోయే ఈ ఇల్లు నా తదనంతరం మంచి లైబ్రరీగా మారాలన్నది నా కోరిక.
విదేశాల్లో ఉండే మీకెలాగూ ఆస్తులపై ఆ బాధ్యత ఆసక్తి ఉండదు. చారిటబుల్ ట్రస్టే నిర్వర్తిస్తుంది. నాలో ధర్మచింతనకి పెట్టుబడి మీ నాన్నగారిదైతే కార్యాచరణకి కారకులు మీరయ్యారు. నేను మీ బాటనే అనుసరించాలనే ఈ నిర్ణయాలు తీసుకున్నాను. నేను పేపర్ల మీద సంతకాలు పెట్టాను, మీరు వచ్చి సంతకాలు చేయండి, రండి అంది లక్ష్మి. నలుగురు షాక్ నుండి తేరుకునే లోపల విద్యాసాగర్రావు పేపర్లన్నీ అందించటంతో మౌనంగా సంతకాలు చేస్తుంటే కోడళ్ళిద్దరూ విసవిసా పైకెళ్ళిపోయారు. కథ పేరు మీ బాటలోనే. రచించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.